ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ రామాయణం బాలకాండ నాలుగో భాగం తెలుసుకుందాం. మూడో భాగంలో సీతాదేవి వృత్తాంతం, అహల్య శాప విమోచన వరకు తెలుసుకున్నాం. ఈ వీడియోలో సీతా స్వయంవరం, సీతారాముల కళ్యాణం తెలుసుకుందాం. అహల్య శాప విమోచనం తరువాత మిథిలా నగరానికి చేరుకున్నారు విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు. సీతా స్వయంవరం సందర్భంగా మిథిలా నగరానికి తరలివచ్చిన మహారాజులందరినీ స్వాగతిస్తూ క్షణం తీరిక లేకుండా ఉన్న జనక మహారాజుకు విశ్వామిత్రుల వారు పరివారంతో నగరానికి వచ్చారని కబురు వచ్చింది. వెంటనే జనక మహారాజు విశ్వామిత్రునికి ఎదురు వెళ్ళి గౌరవంగా స్వాగత సత్కార్యాలు చేసి సుఖాసీనులను కావించారు. తరువాత ప్రక్కనే ఉన్న జగన్మోహనాకారులైన రామలక్ష్మణులను చూసి, మహాత్మా, వీరు ఎవరు అని అడుగగా, వీరిద్దరూ దశరథ మహారాజు కుమారులు రామలక్ష్మణులు, నా యాగ సంరక్షణార్థం వారిని నేను తీసుకొచ్చాను అని తెలియచేశాడు. జనకుడు మరింత ఆనందించి రామలక్ష్మణులకు గౌరవ మర్యాదలు, అతిథి సత్కార్యాలు చేయడానికి ప్రత్యేకంగా పరివారాన్ని నియమించాడు జనకుడు. మరుసటి రోజున సీతా స్వయంవరం జరుగుతోంది. మిథిలా నగరాధిపతి జనక మహారాజు, ఆయన ప్రక్కన అతని కుమార్తె సీత ప్రత్యేక ఆసనంపై కూర్చుని ఉంది. పలు దేశాల రాజకుమారులు వరుసగా వారి వారికి కేటాయించిన ఆసనాల్లో కూర్చుని ఉన్నారు. సభా ప్రాంగణంలో మధ్యగా ఎత్తైన వేదికపై శివధనస్సు ప్రకాశిస్తోంది. విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు సభలోనికి ప్రవేశించి వారికి కేటాయించిన ఆసనాలలో ఆసీనులైనారు. అప్పుడు జనకుడు సభను ఉద్దేశించి ఇలా అన్నాడు. వీరులారా, రాకుమారులారా, ఈ సభా మధ్యమున ఉన్న శివధనస్సును ఎక్కుపెట్టిన వారిని నా కుమార్తె సీతను ఇచ్చి వివాహం జరిపిస్తాను అని ప్రకటించాడు. ఎందరో మహారాజులు, యువరాజులు, యోధానుయోధులు శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయి సిగ్గుతో తలలు వంచుకుని సభలో కూర్చున్నారు. కొంత సమయం తర్వాత విశ్వామిత్రుడు రాముని వైపు చూసి శివధనస్సు ఎక్కుపెట్టమని చెప్పాడు. విశ్వామిత్రుని ఆశీస్సులతో రాముడు లేచి సభ మధ్యలోకి వెళ్ళాడు. సభలోని రాజులందరూ ఈ బాలుడు శివధనస్సు ఎక్కుపెట్టగలడా అని గుసగుసలాడుకుంటున్నారు. రాముడు శివధనస్సును ఎక్కుపెట్టడమే కాదు, వింటి త్రాడును లాగాడు. అది రెండు ముక్కలుగా అయ్యింది. సభలో నిశ్శబ్దం గోచరించింది. అందరూ ఆశ్చర్యపోయారు. జనక మహారాజు సీతాదేవి వెంటరాగా రాముని వద్దకు వచ్చి వరమాలను రాముని మెడలో వేసింది సీతాదేవి. జనక మహారాజు విశ్వామిత్రుని వద్దకు వచ్చి సంతోషంతో ఆశ్చర్యం అనుకున్న కార్యాన్ని అవలీలగా సాధించిన దశరథ తనయునికి నా కుమార్తె జానకిని ఇచ్చి వివాహం జరిపించుటకు అనుమతించండి. అయోధ్యకు నా సేనానాయకులను పంపి దశరథుని ఆహ్వానించాలి అన్నాడు. అందుకు విశ్వామిత్రుడు చిరునవ్వుతో ఆమోదించాడు. వెంటనే జనకుడు అయోధ్యకు దూతలను పంపాడు. విషయం దశరథ మహారాజుకు తెలియజేసి వారిని సగౌరవంగా వివాహం జరిపించుటకు రావలసిందిగా ప్రార్థించాడు.
దశరథ మహారాజు సంతోషంతో వశిష్ఠ వామ దేవాది గురువులతో మంత్రులతో సంప్రదించి వారు అనుమతి పొంది మంత్రి పురోహిత పరివారంతో బయలుదేరి నాలుగు రోజులలో మిథిలానగరం చేరుకున్నాడు దశరథుడు. జనక మహారాజు మహా ఆనందంతో వారికి ఎదురు వెళ్ళి స్వాగత మర్యాదలు చేసి కుశల ప్రశ్నలతో రాజభవనంలో విడిది ఏర్పాటు చేయించాడు. మంత్రి సుమంతుని పిలిచి దశరథుని విడిదికి వెళ్ళి ఆయన్ని సకుటుంబంగా ఇక్కడకు ఆహ్వానించి తీసుకురమ్మని పంపాడు. దశరథుడు, ఆయన ముగ్గురు రాణులు, కులగురువు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు అందరూ జనకుని మందిరం చేరారు. రఘువంశం ప్రతిష్ఠ గురించిన వివరాలు వశిష్ఠుల వారు అవ్యక్త ప్రభువైన బ్రహ్మతో ప్రారంభించి దశరథుడి వరకు ఇక్ష్వాకు రాజవంశాన్ని చెప్పసాగాడు ఈ విధంగా. బ్రహ్మ, మరీచి, కశ్యపుడు, వివస్వంతుడు, మనువు, ఇక్ష్వాకువు, కుక్షి, వికుక్షి, బాణుడు, అనరణ్యుడు, పృథువు, త్రిశంకువు, దుందుమారుడు, యువనాశ్వుడు, మాంధాత, సుసంధి, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగరుడు, అసమంజుడు, అంశుమంతుడు, ప్రసేనజిత్తు, దిలీపుడు, భగీరథుడు, కాకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంకనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రగుడు, మరువు, ప్రశుక్రుడు, అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, అజుడు, దశరథుడు. ఈయన పుత్రుడు శ్రీరాముడు. ఈ వంశంలో మొదటివాడు మనువు వివస్వంత మహర్షి పుత్రుడు. కాబట్టి వైవస్వత మన్వంతరంలో దశరథుడు ముప్పై ఐదవ తరంవాడు అని ముగించాడు. అది విన్న తరువాత జనకుడు తన వంశావళిని దశరథుడికి వివరించాడు. మా వంశావళిలో మొదటి నుండి వరుసగా నిమి, మిది, జనకుడు, ఉదావసువు, నందివర్ధనుడు, సుకేతువు, దేవరాతుడు, బృహద్రథుడు, మహావీరుడు, దృష్టకేతువు, హర్యశ్యుడు, మరువు, ప్రతిందకుడు, కీర్తిరథుడు, దేవమీడుడు, విబుధుడు, మహిద్రకుడు, కీర్తిమంతుడు, మహారోముడు, స్వర్ణరోముడు, హ్రస్వరోముడు. తరువాత నేను ఇరవై రెండవ వాడను. నా కుమార్తె సీత, నా తమ్ముడు కుశధ్వజుడు అని తెలియజేశాడు. ఇద్దరూ తమ తమ వంశాల్లోని గొప్పతనాన్ని, తమ పూర్వీకుల విషయాల్ని చెప్పుకున్నారు. అలాంటి మహనీయులు జన్మించిన వంశంలో పుట్టామని, తమ పిల్లలు కూడా శీల సంపదలతో, శౌర్య సంపదలతో మంచి నడవడిక కలిగి వంశ గౌరవాన్ని కాపాడేవారుగా, ఇంటి పేరుని నిలబెట్టేవాళ్ళుగా ఉంటారని భావించారు. ఇరు వర్గాల వారు తమ తమ వంశ చరిత్రలను తెలియచేసుకుని జనకుని పుత్రిక సీతను రామునికి, మరి యొక్క పుత్రిక ఊర్మిళను లక్ష్మణునికి, జనకుని తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలు మాండవి, శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం చేయుటకు నిశ్చయించుకున్నారు.
వశిష్ఠ విశ్వామిత్రాది మునులు కళ్యాణ ముహూర్తం నిర్ణయించారు. శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు మంగళకర స్నానములు చేయించి నూతన వస్త్ర ఆభరణములు ధరింపచేసి పెళ్లి కుమారులను చేశారు. శతానందుని ఆదేశానుసారం గంధపుష్పములచే అలంకరించిన వేదిక దగ్గరకు మొలకలెత్తుతున్న నవధాన్యాలు నిండిన పాత్రలను, ధూపదీప శంఖ పాత్రలు, పేరాలు, అక్షతలు నిండిన పాత్రలు అక్కడకు చేర్చారు. దర్భలు పేర్చి అగ్నిని ప్రజ్వలింపచేసి వేదమంత్రాలతో హోమం సాగిస్తున్నారు వశిష్ఠ మహర్షుల వారు. రంగరంగ వైభవంగా దేదీప్యమానమైన వేదికపై మంగళవాయిద్యాలు, దేవదుందుబులు మ్రోగుతుండగా వివాహాలు జరిగాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. మునులు ఋషులు ఆశీర్వదించారు. సీతారాముల కళ్యాణంతో మిథిలా నగరం అంతటా సందడిగా ఉంది. ఎక్కడెక్కడి నుండో వివాహం చూడటానికి తండోపతండాలుగా జనం తరలివచ్చారు. సీతారాముల కళ్యాణం చూసి ఆనందపరవశులైనారు. వివాహం అనంతరం దశరథుడు నూతన వధూవరులను వెంట తీసుకుని విడిది మందిరానికి చేరాడు. విశ్వామిత్రుడు ఆ రాత్రి అక్కడ విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే అందరినీ ఆశీర్వదించి తపోదీక్ష వహించడానికి హిమగిరీంద్రం బయలుదేరాడు. మరునాడు జనకుడు బంగారు పళ్ళాలలో రత్నహారాలు, మణిభూషణాలు, పట్టువస్త్రాలు, ఏనుగులు, గుర్రాలు తమ కుమార్తెలకు కానుకలుగా ఇచ్చి యోగ్యులైన దాసీజనాన్ని కూడా వారితో పంపారు. జనకుని వద్ద సెలవు తీసుకుని దశరథుడు నూతన దంపతులతో తన పరివారం వెంటరాగా అయోధ్య నగరానికి ప్రయాణమైనాడు. తర్వాత వీడియోలో పరశురాముని గర్వభంగం తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.